హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే ఆది బ్లౌజ్ అన్నమాట. ప్లెయిన్ బ్లౌజ్ ఈరోజు కటింగ్ చేస్తున్నాను. వీడియోలో కటింగ్ క్లారిటీ ఉంటుంది. మా అబ్బాయితో తీస్తున్నాను వీడియో అయితే మీకు టిక్ మార్క్ ఎక్కడ చేస్తున్నాను అనేది క్లియర్గా కనపడుతుంది అన్నమాట. అయితే ఇక్కడ నేను ఈ బ్లౌజ్ అయితే తడిపి ఆరబెట్టింది అనమాట కస్టమర్ అయితే నేను ముందుగానే చెప్పేస్తాను ఆరబెట్టమనేసి. ఇదిగోండి దీన్ని అయితే ఈ విధంగా మనం ఒక సైడ్ అంతా ఇలా గుంజామంటే నీట్గా మనకి లాగి గట్టిగా గుంజాలి అటు ఇటు. అప్పుడైతే మనకి ఇంతకుముందు బ్లౌజ్ ఎలా ఉండేది మనకి సమానంగా సమాంతరంగా అలా వస్తుంది అనమాట. ఇదిగోండి రెండో సైడ్ కూడా అదే విధంగా ఇలా లాగి గుంజాలన్నమాట. గుంజితే అప్పుడు మనం ఆరబెట్టినప్పుడు క్రాస్లు వెళ్ళిపోతుంది మొక్క, అదంతా స్ట్రైట్ అవుతుంది అనమాట. ఈ విధంగా చేసింది అలాగే కటింగ్ చేసుకోవచ్చు, లేదా ఐరన్ చేసి కూడా కట్ చేయొచ్చు. అయితే నేను మీకు క్లారిటీగా కనపడాలి కదా నీట్గా, అందుకోసం ఐరన్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా చేసిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. వీడియో చాలా క్లారిటీగా ఉంటుంది. నేను ఎక్కడ టిక్ మార్క్ చేస్తున్నాను అన్నది మీకు క్లియర్గా కనపడుతుంది అని చెప్పాను కదా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయవద్దు. ఆది బ్లౌజ్తో మీకు ఎంత యూజ్ ఉంటుంది, అలాగే మీకు ఉన్న డౌట్స్ ఏంటి చెప్పుకుందాం. ఈ ఒక్క వీడియో మీకు ఒక క్లారిటీ వచ్చేయాలి. ఈవిడైతే రెండు బ్లౌజులు ఇచ్చిందనమాట. ఇదేమో 80 సెంటీమీటర్లు ఉంది, ఇదేమో మీటర్ ఉందన్నమాట పెద్దది. ఇంకా ఈ పెద్దదేమో పక్కన పెట్టేసి ఈ 80 సెంటీమీటర్ల ముక్క మీకు కట్ చేసి చూపిస్తాను. అయితే 80 సెంటీమీటర్ల ముక్క మనం బ్లౌజ్కి ఏ విధంగా సరిపెట్టొచ్చు అనే విధానం కూడా మనం వీడియోలో చెప్పుకుందాము. ఇదిగోండి ముందుగా ఇక్కడ ఫోల్డ్ అయ్యి ఉంది కదా, ఇది మన వైపు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి విడిగా ఉంది చూడండి, విడిపోయి ఇలా ఉన్నది అటువైపుకు వేసుకోవాలి ఆపోజిట్గా. అప్పుడు అటు సంకలు కానీ ఖర్చులు కానీ వెళ్ళిపోతాయి అన్నమాట. మొక్క వేసుకునే విధానం అయితే ఇదండి. ఇప్పుడైతే నేను ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను కదా, ఈ ఒక టిప్ చెప్తాను మీకైతే. ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేయడానికి ఈవిడి నాకు ఆది బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ ఇచ్చిందనమాట. ఇలా కొలవచ్చు, ఆది బ్లౌజ్ తీసుకుని కొలవచ్చు, ఏం పర్వాలేదు. కానీ లైనింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నప్పుడు మాత్రం మనం ఈ ప్లెయిన్ బ్లౌజు ఆదికి తీసుకోకూడదనమాట. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజు కొంచెం సాగి ఉంటుంది కదా, మనకి కొలతలు కొంచెం రాంగ్గా వస్తాయి. అందుకని మనకి లైనింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నప్పుడు లైనింగ్ బ్లౌజే ఆదికి తీసుకోవాలి. స్టిచ్చింగ్లో కూడా తేడా వచ్చేస్తుంది. అందుకే లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజే మీరు ఆదికి తీసుకోండి. ఇదిగోండి ఈ ప్లెయిన్ బ్లౌజ్కి మరి ఎలా తీసుకోవాలని మీరు అడిగితే నన్ను, ప్లెయిన్ బ్లౌజ్కి మీరు ప్లెయిన్ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు, లేదా లైనింగ్ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు. ఇంకా కటింగ్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడైతే నేను ముక్కకి కింద అయితే ఎగుడు దిగుడు ఉన్నది కట్ చేసేసి పట్టీకి ఖర్చు గీసేసుకున్నాను ఒక పావు ఇంచు వరకు. ఇదిగోండి ఇక్కడైతే నడుము దగ్గర కరెక్ట్గా మనం డాట్ ఉంది కదా అక్కడ ఫోల్డ్ చేసి, అలాగే షోల్డర్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోండి. ఇది హైట్ని మనం కొలుస్తున్నాం క్లియర్గా. హైట్ని క్లియర్గా ఎక్కడ వరకు ఉంది అక్కడ వరకు మనం కింద ఖర్చుకి లైన్ డ్రా చేసాం కదా, దాని మీద పెట్టి నీట్గా ఇలా హైట్ని కొలిచేసుకోవాలి. మీకు ఎటువంటి తేడా రాదు. మీకు బ్లౌజ్ ఎలా ఉందో అలా దిగిపోయేలాగానే ఈ టిక్ మార్కులన్నీ కూడా. ఇదిగోండి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు టిక్ మార్కు, పైకి హాఫ్ ఇంచు ఖర్చుకు టిక్ మార్కు. క్లియర్గా బ్లౌజ్ హైట్ టిక్ మార్క్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం వెడాల్పుని, బ్లౌజ్ వెడాల్పుని టిక్ మార్క్ చేస్తున్నాం. చూడండి, ఇక్కడ సంకల కిందకి ఒక పావించి కిందకి ఇలా ఫోల్డ్ చేసి మనం బ్లౌజ్ని అయితే ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇది వెడాల్పుని కొలిచేటప్పుడు బ్లౌజ్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. మరి సంకల దగ్గర పట్టుకోవద్దు, సంకల కిందకి ఒక పావించి కిందకు వచ్చాక అక్కడ ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేయాలి. మీరు చూడండి, బ్లౌజ్ ఎక్కడ వరకు ఉంది అక్కడ వరకు టిక్ మార్కు, 2 ఇంచులు ఖర్చుకు టిక్ మార్క్ ఇక్కడ చేశారు. క్లియర్గా మీకు అర్థమైందా? ఇప్పుడైతే వెడాల్పు టిక్ మార్క్ అన్నమాట. ఇది ఈ బ్లౌజ్కి ఎంత వెడాల్పు ముక్క కావాలనేది టిక్ మార్క్. ఇది చూడండి ఎక్కడ వరకు వచ్చింది ఈ బ్లౌజ్ అక్కడ వరకు టిక్ మార్కు, ఖర్చుకు 2 ఇంచులు టిక్ మార్కు చేశారు. క్లియర్గా మీకు హైటు అలాగే వెడాల్పు టిక్ మార్కులు చేశారు కదా. నెక్స్ట్ వచ్చేసి నడుము ఎత్తుని ఇప్పుడు మనం టిక్ మార్క్ చేస్తున్నాం. చూడండి, కరెక్ట్గా మీకు మెడ ఉంది కదా, ఆ మధ్యలో పట్టుకోండి. ఇది నడుము టిక్ మార్క్ చేయడానికి సరైన కొలత. కిందైతే మనం టిక్ మార్క్ చేసుకున్నాం కదా ఖర్చుకి, ఆ టిక్ మార్క్ నుంచి అన్నీ వస్తాయి. ఇక్కడైతే నడుని పెట్టేసి ఎక్కడ వరకు వచ్చింది నడుము అక్కడ టిక్ మార్కు, పైకి ఖర్చుకి హాఫ్ ఇంచు టిక్ మార్కు చేశాను అనమాట. అన్నిటికి ఖర్చుకి టిక్ మార్క్ కంపల్సరీ ఉంటుంది, గమనించండి. హైటు వెడల్పు పక్కాగా తీసుకున్నారు మీరు బ్లౌజ్ కావాల్సింది. ఇప్పుడైతే మనం ఒక డబ్బాలాగా మార్కింగ్ చేసేద్దాము. అప్పుడు మీకు ఈ మొక్క అనేది మీకు ఎంత యూజ్ అవుతుంది, వెనకాల మొక్కకి ఎంత పడుతుంది అనేది, అలాగే ఖర్చులు మనకి ఇంత తీసుకున్నాం అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇలా గీసేసుకుందాం ఒక డబ్బాలాగా. ఇలా ఈ విధంగా మీరు డ్రా చేసేసుకున్నారంటే మీరు సరిపడా మొక్కని బ్యాక్కి తీసినట్టుగా మీకు ఒక ఐడియా ఉంటుంది. అలాగే నేను సరిగ్గా హైట్ తీసానా వెడల్పు తీసానా అనేది మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోండి, ఓకేనా. అలాగే ఇక్కడ మనం బ్లౌజ్ హైట్ని వెడల్పుని క్లియర్గా కొలిచేసుకున్నాము. అలాగే నడుము ఎత్తును కూడా క్లియర్గా కొలిచేసుకున్నాము. ఇదిగోండి మన మొక్క అయితే క్లియర్గా ఉంది కదా. ఇక్కడైతే మనం షోల్డర్ మార్కింగ్స్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. దీనికైతే కొంచెం టైం కేటాయించి చెయ్యండి. షోల్డర్ మార్కింగ్స్ వచ్చినాయి అంటే చక్కగా మీకు ఫిట్గా పట్టేస్తుంది. ఇంకా బ్లౌజు ఎటువంటి తేడాలు రాకుండా ఉంటుంది అనమాట. చాలామంది ఇక్కడే మిస్టేక్లు చేస్తారు చూడండి. రెండు షోల్డర్లు ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోండి. ఒక చేత్తో నడాన్ని పెట్టుకుని నడుం ఎత్తుకి మనం ఖర్చు మార్కు టిక్ మార్క్ చేసాం కదా, ఆ టిక్ మార్క్ మీద మీరు ఈ మెడను పెట్టి నీట్గా సర్దాలండి బ్లౌజ్ని. మీరు ఎంత నీట్గా సర్దుతారో బ్లౌజ్ని నిలబెడతారో అక్కడే మీకు మంచిగా షోల్డర్ కొలతలు అయితే వచ్చేస్తాయి. ఇక్కడైతే ముందుగా నేను మెడ లోతుని టిక్ మార్క్ చేసి షోల్డర్ని ఇలాగా వెనక్కి అలాగే ఇలాగా ముందుకి పెట్టకూడదు, నీట్గా అలా నిలబెట్టాలన్నమాట. ఇలా నిలబెడితేనే మీకు షోల్డర్ కొలతలు పక్కాగా ఉంటాయన్నమాట. ఇదిగోండి ఎక్కడ వరకు వచ్చింది షోల్డర్ అక్కడ వరకు టిక్ మార్క్ చేశాను. ఎదరికి ఖర్చుకి పావించు టిక్ మార్క్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పావించు ఖర్చుకి టిక్ మార్క్ చేస్తున్నాను. షోల్డర్ యువతల వైపు పక్కాగా మీరు ఖర్చుతో పళంగా టిక్ మార్క్ చేసుకున్నారు. మరి అవతల వైపు కూడా మనం టిక్ మార్క్ చేద్దాం రండి. ఇక్కడైతే మీకు కుట్టు కనిపిస్తుందా? కుట్టినట్టు అదిగోండి, ఇక్కడ కుట్టు కరెక్ట్గా కుట్టు కాడ ఒక టిక్ మార్క్ చెయ్యండి. షోల్డర్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు టిక్ మార్క్, అది అవతలకి పావించు టిక్ మార్క్ చేశారు. ఇప్పుడు అర్థమైందా మీకు? ఖర్చుకు అన్నమాట పావించు. ఇది షోల్డర్ పక్కాగా టిక్ మార్క్ అండి. షోల్డర్ పక్కాగా వచ్చినట్టే. మీ బ్లౌజ్కి ఎంత షోల్డర్ ఉన్నది అనేది పక్కాగా వచ్చింది టిక్ మార్క్. ఓకేనా? ఇదైతే మనం షోల్డర్ అతుకుతాం కదా, ఆ ఖర్చు అని చూపిస్తున్నాను. ఇక్కడ సంక లోతుని మనం టిక్ మార్క్ చేస్తున్నామండి. ఇది చాలా ఇంపార్టెంట్ బ్లౌజ్కి అయితే. ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంటే. ఇంకా ఇది సరిగ్గా రాలేదా మీకు బ్లౌజుల్లో సంకల్లో ముడతలు రావడము, లేదా ఈ షోల్డర్లు జారిపోవడము, కుచ్చులు రావడం అలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి ఇది చాలా నీట్గా చేయండి పర్ఫెక్ట్గా. ఇక్కడైతే మీరు ఖర్చుకి టిక్ మార్క్ చేశారే చూడండి, దగ్గరగా చూడండి. ఖర్చుకి టిక్ మార్క్ ఏదైతే చేశారో ఆ టిక్ మార్క్ మీద మీరు ఈ కుట్టుని పెట్టుకోవాలి. సంక కుట్టుని చూడండి, ఆ కుట్టుని పెట్టుకోవాలి ఆ టిక్ మార్క్ మీద. అవతలకి ఖర్చుకి చేశాను చూడండి టిక్ మార్కు, ఆ టిక్ మార్క్ మీద ఆ కుట్టుని పెట్టుకుని నీట్గా మీరు సర్దుకోవాలి. ఇక్కడ మీరు ఎంత నీట్గా సర్దితే అంత బాగా మీకు సంక లోతు అనేది క్లియర్గా వచ్చేస్తుంది. టేపు కొలతలతో అయితే ఇక్కడ అసలు మామూలుగా తలకాయ పోటు రాదు మీరు సంక లోతు తీయడం. కానీ ఈ ఆది బ్లౌజ్తో మరీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అక్కడ ఎంత ఉందో అంత. అలాగే మీకు ఎటువంటి తలకాయ నొప్పి ఉండదు. చూసారా, పైకి గోరంచు అంటే ఒక పావించు ఖర్చుతో పళంగా ఏలును అలా నొక్కు పెట్టి టిక్ మార్క్ చేశాను. ఇది అండి మనం సంక లోతుని పర్ఫెక్ట్గా టిక్ మార్క్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి సంక ఎత్తుని మనం టిక్ మార్క్ చేస్తున్నాము. ఇప్పుడు చూడండి, కింద నుంచి పైకి కుట్టుని చూడండి, ఇక్కడ సంకల్లో అక్కడ వరకు టిక్ మార్క్ చేసుకోవాలి. ఇది సంకెత్తు కొలవడం అనేది. ఇప్పుడైతే కార్నర్లో పెట్టేస్తున్నాను చూడండి. ఇలా సంక ఎత్తుని కార్నర్లో పెట్టేసి ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు టిక్ మార్కు, అలాగే పైకి ఖర్చుకో టిక్ మార్కు పావించు చేసుకోవాలి. అన్నిటికీ ఖర్చుకి ఓ పావించు టిక్ మార్క్ ఉంటుందండి కంపల్సరీగా. ఇప్పుడైతే మీకు సంక డౌను చక్కగా వచ్చేసింది చూడండి. మీకు పైన ఖర్చుకి గీసానని చూపిస్తున్నాను. ఇదిగోండి సంక డౌను నీట్గా వచ్చేసింది. ఈ మూడు కలుపుకున్నారంటే మీకు సంక డౌన్ పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇప్పుడు మీరు డ్రా చేస్తున్న ఈ మూడు టిక్ మార్కులు ఏంటి? ఖర్చు అన్నమాట. ఖర్చు ఇది ఖర్చు టిక్ మార్కులు మూడుగా లైన్గా వచ్చినాయి చూసారా. మీరు కుట్టేటప్పటికి కింద టిక్ మార్కులకి వెళ్తుంది అన్నమాట. అప్పుడు మీకు నీట్గా సరిపోతుంది. ఇప్పుడు అర్థమైందా మీకు? ఇవి అయితే పైకి పెట్టేస్తున్నాను. ఇది కూడా మందే కదా ఈ ప్లేసు, ఈ ప్లేసుకి పైకి పెడుతున్నాను అంతే. ఇక్కడ మళ్ళీ పైకి గీస్తున్నానని కన్ఫ్యూషన్ కాకండి, అది మందే కదా ఆ ఏరియా. ఇదిగోండి నీట్గా సంక డౌన్ అయితే నీట్గా వచ్చేసింది. ఇంకా మనం అయితే డ్రా చేస్తాం కదా. నెక్స్ట్ వచ్చేసి మనం మెడని డ్రా చేద్దామండి. ఈ మెడ లోతు గురించి మీరు తెలుసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్తో మీరు చేస్తున్నప్పుడు ఈ మెడ లోతు చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. అదే మీరు టేప్తో అయితే దీనికి చాలా కష్టపడాలి ఇక్కడ అయితే. కానీ అలా కాకుండా మీకు ఆది బ్లౌజ్ తోటి ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. మనం మెడ లోతుకి టిక్ మార్క్ చేసాం కదా ఇందాక, ఆ మెడ లోతు అనేది మీకు ఎలా ఉందో ఆది బ్లౌజ్కి అలాగే వచ్చేద్ది అనమాట. ఇలా టిక్ మార్క్ చేసుకో. ఈ మెడ అయితే డీప్కి వెళ్ళిందండి, ఇది డీప్కి లోపలికి వెళ్ళింది చూసారా, డీప్కి వెళ్ళింది అనమాట. ఇది ఎలా వచ్చింది మనకి, మన ఆది బ్లౌజ్కి లోతు ఎంత ఉందో అంత టిక్ మార్క్ చేయడం వల్ల ఈ డీప్ మనకు కనపడుతుంది. అలా కాకుండా ఇక్కడ మనం షోల్డర్ దగ్గర మార్కింగ్ ఉంచుడు అక్కడి నుంచి మనం స్ట్రైట్గా గీసేసుకుని మనం రౌండ్ గీస్తాం కదా ఒక్కొక్కసారి మెడని, ఆ విధంగా మీకు చూపిస్తున్నాను చూడండి. ఎంత డీప్ లోపలికి వచ్చిందో చూసారా. మరి ఆ డీప్ అనేది మనం ఆది బ్లౌజ్ పెట్టి లోతు టిక్ మార్క్ చేయడం వల్లే కదా మనకు ఆ డీప్ వచ్చేసింది. మీకు ఈ స్కేల్ ఎట్ ఎందుకు గీసానంటే ఎంత డీప్ వచ్చింది లోపలికని చూపిస్తున్నాను అంతే. ఇక్కడ మెడ మీకు సరిపోయిందా లేదా ఆది బ్లౌజ్తో అనేది ఇప్పుడే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, రెండు షోల్డర్లు ఇలా ఫోల్డ్ చేసి మెడనైతే ఇలా గట్టిగా పట్టుకుని సాగదీసి ఇలా గట్టిగా పట్టుకుని ఒకటైతే వదిలేసి ఇదిగోండి ఇలా కరెక్ట్గా మధ్యలో వచ్చిన కాడ ఇక్కడ మనం పెట్టేసుకుని ఇలా కొలిచేసుకోవడమే. నడుము దగ్గర మనం ఏదైతే టిక్ మార్క్ చేసుకున్నామో ఖర్చుకి అక్కడి నుంచి ఇలా బ్లౌజు మెడనైతే ఇలా పెట్టేసుకున్నారనుకోండి మీకు తెలుస్తుంది కరెక్ట్గా సరిపోయింది. ఒక సైడ్ సరిపోయిందంటే మెడ మీకు సరిపోయినట్టే. చూడండి క్లియర్గా మీకు సరిపోయింది కదా. ఈ లోతుతో పళంగా మనం కొలిచాం, అప్పుడు మనకి మెడ కరెక్ట్గా సరిపోయింది. ఆది బ్లౌజ్కి ఎంత మెడ ఉందనేది అది సరిపోయిందా లేదా అనేది ఇప్పుడే చూసుకోవచ్చు అనేసి మీకు ఒక విధానం అయితే చూపించాను. ఇదిగోండి వెనక పార్ట్ అయితే రెడీ అయిపోయింది. పక్కాగా టిక్ మార్కులు చేసుకున్నాం, గీసేసుకున్నాం కదా కొలతలన్నీ. అయితే ఒక సిస్టర్ ఒక డౌట్ అడిగింది, మీరేంటి నడుము కింద మీరు టిక్ మార్కులు చేయడం లేదేంటి అని అడిగింది. అయితే నేను ఇక్కడ టిక్ మార్కులు చేసి మీకు చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ మధ్యలో నేను వెడల్పును కొలిచేసాను. మరి కింద ఎందుకు కొలవడం లేదు అంటున్నారు. స్ట్రైట్గా దిగిపోయినాయి కదా, కింద కొలిసినా ఒకటే, పైన కొలిసినా మధ్యలో కొలిసినా ఒకటే. పోనీ ఇలా కొలవండి మీరు, మధ్య కింద కొలవండి, నడాన్ని ఎలా పట్టుకుని కొలవండి, మీకు అలాగే వస్తాయి కొలతలు. పైకి గీసేసుకోండి అప్పుడు స్ట్రైట్గా, అలాగైనా ఓకే. చూసారా, ఇదిగోండి నడుము ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు టిక్ మార్క్ చేశానా. మరి మిగిలింది ఏంటి, ఏ మధ్యలో మనం డాట్లు వేస్తాం కదా, దానికి ఒక ఇంచు మిగిలింది, ఒక ఇంచు తీసుకున్నారు. మరి ఇదంతా ఏంటి, ఖర్చు అన్నమాట. ఇప్పుడు మీకు నడుముతో కొలిసినా ఈ విధంగానే వచ్చినాయి లేదా మార్కింగ్స్, మీకు మధ్యలో సంక కింద పట్టుకుని ఫోల్డ్ చేసి వెడల్పును కొలిచాను. అలా కాకుండా కింద కూడా నడుమును కూడా ఇలా పెట్టి మీరు టిక్ మార్కులు చేసుకోవచ్చు ఈ వెడల్పు కొలతకి. అర్థమైందా మీకు? ఇలాగైనా కొలుచుకోవచ్చు, అలాగైనా కొలుచుకోవచ్చు. మీకు కింద వేరే కొలతలు ఏమి రావు, మనకి పైనుంచి కింద దిగిపోయినట్టే మళ్ళీ కింద కొలుచుకుంటే కింద నుంచి పైకి వెళ్తాయి కొలతలు. మీకు అర్థమైంది ఇప్పుడు? ఇది మధ్యలో డాట్లకు గాను ఒక ఇంచు, అలాగే ఖర్చు అన్నమాట. క్లియర్గా సరిపోయిందా మీకు? మీకు డౌట్ అయితే తీరిందా? ఆలోచిస్తే మీరు ఆలోచించే డౌట్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా చిన్నవని మీకు ఇప్పుడు అర్థమైందా? నేనేం చెప్తున్నానంటే ముందు డౌట్ పడొద్దు. ఇక్కడ కటింగ్ చూస్తారు కదా, నీట్గా అలాగే కటింగ్ చేయండి. ఇదెందుకు ఎలా వచ్చింది, అదెందుకు అలా వచ్చిందని డౌట్లు పడ్డారంటే మీరు ఎప్పటికీ కట్ చేయలేరు. ఇప్పుడు అర్థమైందా? నేనైతే కట్ చేసేస్తున్నాను క్లియర్గా. మీకు వెనక పార్టు క్లియర్గా అర్థమైంది కదా. మీకు సంక లోతు నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది ఆది బ్లౌజ్ది. అలాగే మీకు షోల్డర్ కొలతలు కూడా నీట్గా వచ్చేసింది. మీకు బ్యాక్ ముక్క కటింగ్లో మాత్రం నెంబర్ 1 కింద ఉండాలన్నమాట. కటింగ్లో నెంబర్ 1 అయితే బ్యాక్ అయితే మరి స్టిచ్చింగ్లో ఫ్రంట్ ముక్కలు నెంబర్ 1 కింద ఉండాలి. అంటే నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే కటింగ్లో బ్యాక్ ముక్కని కంపల్సరీగా ఓపిక్గా మీరు పట్టించుకోవాలి. అదే స్టిచ్చింగ్లో అయితే ఫ్రంట్ ముక్కల్ని ఓపిక్గా పట్టించుకోవాలి. అప్పుడే మీరు బ్లౌజ్ కుడితే పక్కాగా సెట్ అవుతుంది. ఓకేనా? ఇదిగోండి,
ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే తీసేసుకున్నాం కదా, ఇంకా ఫ్రంట్ సైడ్కి వెళ్ళిపోదాం. అయితే ఇది చిన్న ముక్క కదా, మీకు 80 సెంటీమీటర్ల ముక్కని ముందుగానే మనం హ్యాండ్కి సరిపోయిందా లేదా చూసుకోవాలి. చూడండి, నేను కింద ఖర్చుకు వదిలేసి పైన హైట్ కొలిచాను అనమాట హ్యాండ్ని. అయితే సరిపోలేదు ఇక్కడ చూడండి, కట్ వచ్చేది కదా మరి లోపలికి. బ్యాక్ ముక్క తీయకుండా నేను ఇప్పుడు చేతులు తీస్తాను. అయితే చాలామంది చేతులు తీసాకే ఫ్రంట్ ముక్క తీస్తారు, కానీ నేను అలా కాదు, బ్యాక్ సైడ్ ముక్క తీసేసి వెంటనే ఫ్రంట్ తీస్తాను పెద్ద ముక్క అయితే. కానీ ఇలా చిన్న ముక్కలకి మాత్రం హ్యాండు కొలుచుకుని చూసుకుంటాను. సరిపోలేదు కట్ లోపలికి వచ్చేస్తుంది అన్నప్పుడు నేను హ్యాండ్ని క్లియర్గా కట్ చేసేస్తాను. ఫస్ట్ మనకి హ్యాండ్కి క్లియర్గా వచ్చేస్తే ఇంకా మిగిలిన ముక్కలు ఫ్రంట్ తీసుకుందాం. అప్పుడైతే మీకు చెప్తాను ఎలా తీసుకోవాలనేది. ఇదిగోండి, కింద అయితే మనం ఖర్చు వదిలేసుకున్నాం, చేతి కుట్లకి లోపలికి వెళ్తుంది కదా ఫోల్డ్, అది దాని మీద ఇంకా చేతిని పెట్టేసాను. ఈ విధంగా చేతిని పెట్టేసి కుట్టు ఎక్కడ వరకు ఉంది అక్కడ వరకు టిక్ మార్కు, హైట్ అన్నమాట ఇది హ్యాండ్ హైటు, అక్కడ వరకు టిక్ మార్కు, ఖర్చుకి పైకి టిక్ మార్కు పావించి చేశాను. అది హ్యాండ్ హైటు టిక్ మార్క్ అయితే అయిపోయింది మీకు. ఇదిగోండి, చెయ్యి చివర టిక్ మార్కు చేస్తున్నాం మనం. మనం ఏదైతే ఫోల్డింగ్ ఖర్చుకి లైన్ గీసామో ఆ లైన్ మించి కొలతలు వస్తాయి చూడండి. మనకి చెయ్యి చివర ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు టిక్ మార్కు, 2 ఇంచులు ఖర్చుకి టిక్ మార్క్ చేశాను. చెయ్యికి కావాల్సిన ఖర్చుని టిక్ మార్క్ అవతలకి చేశాను. చూసారు కదా. ఇప్పుడైతే ఖర్చుకి టిక్ మార్క్ చేసాం కదా మనం, ఆ టిక్ మార్క్ మీద పెట్టి సంఖ ఎత్తును కొలవాలి. ఇది హ్యాండ్ సంఖ ఎత్తండి. మనకి ఫ్రంట్ సంఖ ఎత్తు ఉంటుంది, హ్యాండ్ సంఖ ఎత్తు ఉంటుంది, అలాగే బ్యాక్ సైడ్ కూడా సంఖ ఎత్తు ఉంటుంది. ఓకేనా? ఇక్కడ హ్యాండ్ సంఖ ఎత్తుని మీరు కొలుస్తున్నారు. కరెక్ట్గా కుట్టుని చూడండి అక్కడ సంఖ దగ్గర, ఆ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకుని ఖర్చుకి పావించి టిక్ మార్క్ చేసుకోవాలి. ఇదండి సంఖ ఎత్తుని, హ్యాండ్కి సంఖ ఎత్తుని పర్ఫెక్ట్గా మీరు కొలిచేశారు. ఓకేనా? ఈ ఖర్చుకి పావించు టిక్ మార్కులు మాత్రం మర్చిపోవద్దు ఎక్కడాను. ఇదిగోండి, మనకి హైటు అలాగే సంఖ ఎత్తు ఈ రెండింటిని డౌన్గా కలిపితే మీకు హ్యాండ్ వచ్చేస్తుంది. మరి డౌన్గా తీయడానికి ముందు హైటు మార్కింగ్ ఉంది కదా ఖర్చు, అది స్ట్రైట్గా ఒక లైన్ గీసేసాను. ఇక్కడ మీరు వేలు పెట్టి ఒక ఇంచున్నర పెట్టుకోండి, 2 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు, ఇంచున్నర పెట్టుకోవచ్చు. ఒక్కొక్కరైతే ఇంచే పెడతారనమాట. అంటే డౌన్ కిందకి దిగడానికి ఆ మార్కింగ్ హెల్ప్ అవుతుంది అంతే. అర్థమైందా మీకు? ఇప్పుడైతే మీరు ఆ మార్కింగ్ నుంచి కిందకి ఇలా డౌన్గా వచ్చేసి సంఖ ఎత్తు కలిపేస్తే మీకు హ్యాండ్ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇది అసలు, ఇది ఖర్చు అని మీకు చూపిస్తున్నాను. ఓకేనా? హ్యాండ్ మీకు ఖర్చుతో పలంగా నీట్గా వచ్చేసింది. ఇక కట్ చేసేసుకుందాం. ఓకేనా?
ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే ఈ మార్కింగ్ని తాకుతూ కిందకి వెళ్ళాలి కానీ మార్కింగ్ అవతల వైపుకి వెళ్ళకూడదు అని చూపిస్తున్నాను, అంతే, ఏం కాదు. ఇక్కడైతే హ్యాండ్కి నేను ఇప్పుడు లోపల ముడతలు రాకుండా మొక్క తీస్తాం కదా, క్రాస్ మొక్క, అదైతే తీస్తున్నాను. ఎప్పుడు నేను స్టిచ్చింగ్లోనే తీస్తాను, మీకు తెలుసు కదా. అయితే కొంతమందికి తీయడం లేదని, ఏంటి మీరు హ్యాండ్కి క్రాస్ మొక్కలు తీయడం లేదని కామెంట్ చేస్తున్నారు. అయితే అందుకోసం మీకు క్లియర్గా తెలియడం కోసం ఈరోజు అయితే తీస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా ఒక పావించు వరకు మార్కింగ్ చేసుకుని మధ్యలో కరెక్ట్గా క్రాస్ని సంకల్లోకి అటు చెయ్యి హ్యాండ్ పైకి కలిపేస్తే మీకు ఈ క్రాస్ మొక్క వెళ్ళిపోతుంది. ఇక్కడ కొద్దిగా కట్ చేసుకున్నారంటే మీకు నీట్గా షోల్డర్ మధ్యలోకి వస్తుంది చెయ్యి అన్నట్టు గుర్తుంటుంది. ఓకేనా? మిగిలిన ఖర్చుల్ని కట్ చేసేసాను. ఇప్పుడైతే మనం లోపలికి ఇలా క్రాస్గా ఈ ముక్కను తీసేసుకుంటే మనకి సంకలో ముడతలు రాకుండా ఉంటాయి. మన ఫ్రంట్ ముక్క కూడా తీస్తాం కదా, అదన్నమాట క్రాస్ ముక్క. అలా క్రాస్ ముక్క తీసేసి మనం క్రాస్ ముక్క ఇక్కడ తీసామని ఇది ఎదరకే వెళ్ళాలని గుర్తుగా మనం కొంచెం కట్ చేసుకున్నాం అంతే, ఇక్కడ ఏం లేదు. మీకు అర్థమైంది కదా. ఇప్పుడైతే హ్యాండ్ క్లియర్గా మీకు హ్యాండ్ కొలతలు అయితే అయిపోయింది. బ్యాక్ హ్యాండ్ నీట్గా చేసేసుకున్నాం. ఇంకా మిగిలింది ఫ్రంటే కదా. ఇదిగోండి, మనము బ్యాక్ సైడ్ సంక వైపు ఇలా మెడని వేసుకుంటున్నాను చూడండి. ఇలా మెడని వేసుకుంటున్నప్పుడు మనకి ముక్క చాలా తక్కువగా ఉంది కదా, ఇక్కడ మీరు ఎలా సరిపెడతారనేది చూడండి. ఇటువైపు కూడా అటువైపు కూడా వేసుకోవచ్చు చూడండి. మెడని అటువైపుకి వేస్తే మీకు ఈ కట్లు ఉన్నాయి, కట్టు ఉంది కదా ఇక్కడ, ఆ కట్టు వచ్చేస్తుందో లేదో చూసుకోవాలి. ఈ చివరన మనకి ఎదర మెడ వస్తుందా లేదా చూసుకోవాలి. అర్థమైందా మీకు? ఇప్పుడైతే ఇలా చూసుకోవాలి. ఇదిగోండి, ఈ కట్టు వచ్చేస్తుంది. అందుకోసం నేను ఇంకా మళ్ళీ యువతలకి తిప్పుతున్నాను అన్నమాట. యువతలకి తిప్పుతున్నాను. ఇలా సరిపోనప్పుడు మీకు ముక్కలు అతుకుబళ్ళు ఉంటాయి అన్నమాట. అవి ఎక్కడికి వెళ్ళాలంటే పైన సంకం ఇక్కడ అతుకుబళ్ళు అతుక్కోవాలండి. మీకు ముక్క సాలనప్పుడు అలా సరిపెట్టేయాలి ఆ పర్సన్కి ఆ బ్లౌజ్ని. ఓకేనా? ఇది చూడండి, నేనైతే ఇటువైపు కూడా వేసి చూపిస్తున్నాను.
ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మీరు క్రాస్గానే వేసి తీయాలి మొక్క ఫ్రంట్. ఓకేనా? అలా కాకుండా మొక్క చాలినప్పుడు మీరు ఇలా నిలువుగా వేసేసి మామూలుగా తీసేద్దామని తీస్తారనుకోండి, అస్సలు సెట్ అవ్వదు బ్లౌజు. ఇలా బ్లౌజు ఛాతి ఉన్న వాళ్ళకి క్రాస్ కటింగే సెట్ అవుతుందండి. ఎందుకంటే ఈ క్రాసు సాగుతుందని చెప్పాను కదా మీకు ఇంతకుముందు వీడియోలో. క్రాస్ మొక్క ఎప్పుడైనా సాగి అన్ని మూలలకు వెళ్ళి ఫిట్గా పట్టుకుంటుంది. అదే మామూలుగా తీసేస్తారు నిలబెట్టిన మొక్క అయితే మీకు వెళ్దు అన్ని సైడ్లకి. అప్పుడు ఏమవుద్దంటే సాతున్న వాళ్ళకి ఇలా నొక్కేసినట్టుగా ఉండి అసలు బాగోదన్నమాట. మనకు వయసు అయిన వాళ్ళకి మామూలు కటింగ్ చేస్తాం మనం, నిదానంగా వేసేసి మొక్క. అర్థమైందా మీకు? ఇప్పుడైతే ఇదిగోండి క్రాస్గా ఈ విధంగా వేసాను. ఫైనల్గా ఇక్కడైతే నేను షోల్డర్ ఎలా ఉందో అలాగే టిక్ మార్క్ చేసేస్తున్నాను. అలాగే సంకను కూడా ఎలా ఉందో అలాగే టిక్ మార్క్ చేస్తున్నాను. చూసారా, మొక్క అయితే కొంచెం పైకి వెళ్ళింది. అక్కడ మనం ఖర్చుల దగ్గర కూడా టిక్ మార్క్ చేశాను కొద్దిగా, అలా మెడ దగ్గర కూడా కొంచెం టిక్ మార్క్ చేస్తున్నాను.
ఇలా షోల్డర్ ఎలా ఉందో, సంఖ ఎలా ఉందో అలాగే టిక్ మార్కులు ఇలా చేసుకుంటే మీకు మొక్క కదిలిపోయినా అక్కడ వరకు కొలతలు ఉన్నాయి అని అర్థం. ఇక్కడ నడుము దగ్గర కూడా ఒక టిక్ మార్క్ చేశాను. ఇక్కడ చూడండి కట్ట లోపలికి వచ్చేసింది. మనము బెల్టలు కుడతాం కదా, అప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి ఆ కట్టని. తక్కువ తక్కువే వచ్చినాయిలేండి. ఇదిగోండి ఇక్కడ కూడా కొంచెం పైకి వెళ్ళిపోయింది చూసారా. అక్కడ ఆ చిన్న మొక్క తక్కువ వస్తుంది ఫ్రంట్కి అన్నమాట. అప్పుడు చిన్న మొక్కే కాబట్టి పర్వాలేదు నాకు. అదే పెద్దగా వచ్చిందనుకోండి, అక్కడ పెద్ద మొక్కలు అనుకోండి మీరు అతకాలి, అర్థమైందా? ఇప్పుడైతే ఫ్రంట్ అది తీసుకొచ్చి ఈ విధంగా పెట్టుకోవాలి. ఖర్చుని పైకి నిలబెట్టాలి. ఇదిగోండి పైకి నిలబెట్టి టిక్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే మీరు ఇదిగోండి వెనకాల బ్యాక్ మొక్క, అర్థమైందా మీకు? షోల్డరు ఇదిగోండి ఇలా ఖర్చుని పైకి పెట్టి మీరు ఎదర మెడని టిక్ మార్క్ చేస్తున్నారు. ఇక్కడ మీరు ఇలా లాగొద్దు, మీరు కిందకి లాగకూడదు. నీట్గా మీకు ఎలా ఉందో మెడ ఎదర మెడ అలాగే నీట్గా సర్దుకోవాలి. నీట్గా సర్దుకుని ఇదిగోండి నీట్గా సర్దుకుని ఇలా టిక్ మార్క్ చేసేసుకోవడమే ఎదర మెడ. చూసారా?
ఇక్కడ క్రాస్ బెల్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడ ఒక టిక్ మార్క్ చెయ్యండి. ఖర్చు ఇక్కడ పైకే ఉంది, లోపల ఫోల్డ్ అయ్యి లేదు. ఖర్చుతో పలంగానే స్టార్ట్ అయిన కాంచి ఒక టిక్ మార్కు, మధ్యలో డాట్కో టిక్ మార్కు, మరి ఈ క్రాస్ బెల్ట్ కుట్టడానికి ఖర్చు కావాలి కదా అదో టిక్ మార్క్. ఈ మూడు టిక్ మార్కులు ఏంటో చాలామందికి అర్థం అవ్వడం లేదన్నమాట. ఇదన్నమాట. ఇలా పైకి లైను మెడకు కలిపేసుకుని మెడ రౌండ్గా వచ్చిందా లేదా అని ఒకసారి నీట్గా గీసుకోవాలి. అయితే ఇక్కడ మెడ చాలా పెద్దదైందనుకోండి, ఎదర మెడలో జారిపోతుంది అనుకోండి, అప్పుడు అలా పైకి టిక్ మార్క్ చేసుకుని కలుపుకోండి, పైకి ఎట్టుకోండి మెడని, అప్పుడు మీకు మెడలు జారిపోకుండా ఉంటాయి. ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఖర్చుకో ఒక టిక్ మార్క్ చేసేసుకుని దాని మీద కుట్టు పెట్టి కిందకి క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు టిక్ మార్కు, ఖర్చుకి కిందకు టిక్ మార్కు చేసుకోవాలి. మనం క్రాస్ బెల్ట్ అతకడానికి ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చుకు టిక్ మార్క్ చేసుకోవాలి. ఇది మనకి సంక ఎత్తు, ఫ్రంట్ సంక ఎత్తు టిక్ మార్క్ చేస్తారు. అర్థమైందా మీకు కొలతలు? అయితే ఇప్పుడు బ్యాక్ సైడ్ ముక్కతో పని లేదండి మనకి, బ్యాక్ సైడ్ ముక్క అయితే తీసేసాను. ఇక ఫైనల్గా మిగిలింది మనకి ఛాతీ పొడవు అన్నమాట. ఛాతీ పొడవని మనం కొలుసుకునే విధానం అయితే ఇదండి.
ముందుగా షోల్డర్ దగ్గర ఖర్చుకి ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని దాని మీద ఇలా ఫ్రంట్ ముక్కని మనం షోల్డర్ మధ్యలో ఫోల్డ్ చేసి అలాగే కింద పెద్ద డాట్ దగ్గర ఒక చేత్తో పట్టుకుని సాగదీయకుండా అది ఎలా ఉందో అలాగే పెట్టి నీట్గా కుట్టు ఉంది చూడండి, ఆ కుట్టు దగ్గర కరెక్ట్గా ఒక టిక్ మార్క్ చేయాలి. పెద్ద డాట్ కుట్టు అన్నమాట, పెద్ద డాట్ దగ్గర కింద ఖర్చుకు టిక్ మార్క్ చేస్తారు ఖర్చుకి. అర్థమైంది? ఇప్పుడు ఛాతీ పొడవు అయితే ఇదండి. మీరు ఛాతీ పొడవును కొలిచేటప్పుడు సాగదీయొద్దు, సాగిపోద్ది అన్నమాట ఇది. ఎందుకంటే క్రాసు కదా, మన ఫ్రంట్ ముక్క వచ్చేసేటప్పుడు క్రాస్ కాబట్టి మీరు ఆది జాకెట్ని ఇలా పట్టుకున్న వెంటనే సాగిపోద్ది, ఆ ఏరియాలో ఎక్కువ సాగుతుంది కాబట్టి మీరు సాగదీసి కొలతలు చెయ్యొద్దు.
సరిగ్గా చక్కగా మీరు షోల్డర్ దగ్గర ఒక చేత్తో పట్టుకుని పెద్ద డాట్ దగ్గర ఒక చేత్తో పట్టుకుని నీట్గా అలా పెట్టి ఛాతి పొడవుని టిక్ మార్క్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఏం చూపిస్తున్నానంటే షోల్డర్కి ఇలా పావించు మీరు డౌన్ చేశారనుకోండి కిందకి మెడ వైపుకి, అలాగే మీరు మెడను కూడా ఇలా పైకి పెట్టుకున్నారనుకోండి ఓ పావించు, పెద్ద మెడలు ఉన్న వాళ్ళు ఇలా భుజాలు జారకుండా ఉంటుందని మీకు ఈ టిప్ అయితే చెప్తున్నానండి. ఇదిగోండి ఫ్రంట్ ముక్కకు వచ్చేసి మనం ఒక పావించు వరకు మనం సంకలో ముక్కనైతే తీసేసుకుందాం, ఓకేనా. ఇదిగోండి మధ్యలో కరెక్ట్గా ఒక టిక్ మార్క్ చేసుకుని ఇటు మనం పైకి షోల్డర్ పైకి అలాగే సంకలోకి ఇలా కలిపేసామంటే క్రాస్గా ఈ క్రాస్ ముక్క వెళ్ళిపోవడం వల్ల మనకి సంకలో ముడతలు రాకుండా ఉంటాయి. కొంతమందికి ఇక్కడ సంకలో పట్టేసినట్టు ఉంటుందని, అలాగే ఇలా ఏంటి ముడతల కింద వస్తుందని కామెంట్ చేశారు ఒక సిస్టర్ అయితే. మీరు సంక లోతుని పర్ఫెక్ట్గా తీసినప్పుడే మీరు మీ జాకెట్ బాగా కుదురుతుంది. ఇలాగా పట్టేసినట్టు గట్ట ఉంటుందంటే సంక లోతు మీరు రాంగ్గా కట్ చేశారు, స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా రాంగ్గా చేస్తున్నారని అర్థం. అర్థమైందా? ఇదిగోండి పట్టి కొలత కాడించి ఛాతి పొడవు కాడించి సంక ఎత్తు మనం గీసుకున్నాం కదా, ఆ టిక్ మార్క్ చేసుకున్నది కట్ చేసేస్తే మనకు ఫ్రంట్ రెడీ అయిపోయినట్టు. ఇది క్రాస్ కటింగ్ అన్నమాట. ఫ్రంట్ ముక్క క్రాస్ కటింగు ఇదండి కొలత అయితే. మీకు ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా దిగిపోద్ది జాకెట్ అయితే. ఇలా పర్ఫెక్ట్గా టిక్ మార్క్ చేశారంటే ఇదిగోండి ఇక్కడైతే నేను క్రాస్ బెల్ట్లు తీస్తున్నాను. కిందో పావించు ఎదరో పావించు ఇలా గీసేసుకోవాలండి ఖర్చుకి. ఈ కార్నర్లో అయితే మీ ఆది బ్లౌజు క్రాస్ బెల్ట్ నట్టుకొచ్చి ఈ కార్నర్లో పెట్టండి. క్రాస్ బెల్ట్ కటింగ్ అయితే అండి ఇది. మనకి క్రాస్ బెల్ట్ చూసారా, ఖర్చులు పైకి కనపడుతున్నాయి. ఖర్చుతో పళంగా ఎత్తును డ్రా చేశాను ఒక టిక్ మార్కు. అలాగే మధ్యలో ఏలు పెట్టి ఖర్చుతో పళంగా హైట్ని టిక్ మార్క్ చేశాను, మధ్యలో హైటు. అలాగే చివరను కూడా ఖర్చుతో పళంగా టిక్ మార్కు. ఖర్చు లోపలికి ఫోల్డ్ అయ్యి లేదు, బయటికి కనపడుతుంది కాబట్టి ఖర్చులతో పళంగా. కుట్టు దగ్గర అసలు టిక్ మార్కు, వెడాల్పు ఎక్కడ వరకు వచ్చింది ఖర్చుతో పళంగా ఒక టిక్ మార్కు, ఓకేనా. ఇది క్రాస్ బెల్ట్ వెడాల్పు. ఇలా టిక్ మార్కులు చేసి కట్ చేసుకోవడమే. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీకు అర్థమైందా ఈ కటింగ్ లేదో కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి 3 టిక్ మార్కుల్ని కలిపేసి క్రాస్ బెల్ట్ని నీట్గా కట్ చేసేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసిన వారికి తప్పకుండా ఈ ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్గా తీయగలుగుతారండి. అలాగే ఈ ఒక లైక్ అయితే చేయండి. వీడియోని సజెషన్ చేయబడుతుంది యూట్యూబ్ అయితే మన వీడియోని అందరికీ చూపిస్తుంది, మర్చిపోవద్దు, ఒక లైక్ చేయండి. అలాగే ఒక కామెంట్ అయితే చేయండి మీకు అర్థమైందా లేదా అనేసి. ఇలా కటింగ్ అంతా అయిపోయాక బ్యాక్ ముక్క, ఫ్రంట్ ముక్క, హ్యాండ్, క్రాస్ బెల్ట్, మిగిలిన ముక్కలు కూడా వేసుకుని నీట్గా దీన్ని రౌండ్గా ఫోల్డ్ చేసి మీ ఆది బ్లౌజ్ మధ్యలో పెట్టి అలా ఉంచుకున్నారంటే మీకు నలగ ముక్కలు ఎక్కడా కూడా నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్ చేసేటప్పటికి, ఓకేనా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.